ఆత్మీయ అతిథులు ముఖ్య అతిథులందరినీ సన్మానించడానికి కొంతమంది పేర్లను సెలెక్ట్ చేయడం జరిగింది దయచేసి వేదికలో వైపున వేదికకి ఎడమ వైపున వచ్చి దయచేసి నిలబడవలసిందిగా విజ్ఞప్తి ఇక్కడ ఎవరు కూడా నిలబడవుతుంది సార్ ఎవరెవరికైతే పనులు ఉన్నాయో వాళ్ళు మాత్రమే నిలబడాలి అందరూ కూడా నిలబడి వేదికను చూడడానికి ఇబ్బంది ఉంటుంది దయచేసి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉండాలి నేను మిల్చిన వాళ్ళు మాత్రమే వాళ్ళు రావాలి ఎందుకంటే వేదిక పైన కూర్చున్నటువంటి ముఖ్య అతిథులకు గం చేత అల్లరెడ్డి మల్లేశం గారు ఎం సుధాకర్ గారు కొత్త వీధర్ గారు చిన్న

విశ్వ జనలీ వాసరీ మహుదయ దీ అతీపం శాంతి మిల్తు విశ్వజన మహృదయ దీవె అందో దేవుడు వస Hey, yeah yeah hey. భావము భక్తి రెండు మనను ఏ పార్టీ వాళ్ళైనా ఇష్టపడతారు ఎందుకంటే మనం చెప్తే మన వేరే వ్యాపారంకు వచ్చే ఒక వందల మంది కొందరు మన మాట ఎన్ని ఓట్లు కూడా ఇస్తున్నారు అందుకని చెప్పి వాళ్ళ రాజకీయ స్వార్థం అనుకోవచ్చు మన లోపల సేవాభావం రెండుంటిని కలిపి వాళ్ళు మనకు పదవులు ఇస్తారు ఆ పదవులనకు అన్న హరుడు గంక అన్న కా పణవిచ్చు ఏ పార్టీ అయినా మనందరి కూడా మనమందరం ఇక్కడ ఉన్నోను చాలా మంది రాజకీయంగా ఎదిగాలని ఆలోచనలను ఎదిగిన వాళ్ళు కూడా అన్న ముందు సంబంధించిన పద్మరాకేష్ ఫేసి పద్మ రమేష్ వాల్ లేని నా మన నాయకుడి జగన్ రెడ్డి గారికి మా నాయకుడా నిర్మ జగన్ రెడ్డి గారికి ఈ సభ వేదికపై వాలకు కృతజ్ఞతలు అన్నవారు ఏ నమ్మకంతో ఈ జిల్లా కాకుండా ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఒక కేటూల్ పోస్ట్ గా ఒక పోస్ట్ గా ఒక పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతుంది ఇప్పుడు రేపు వేరే నాకు ముందుగా జిల్లా అన్నారు ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జ్ చేయబోతున్నారు కాబట్టి వాళ్ళని చెప్పి మరి ఇంత పెద్ద బాధ్యత ఇంటి మీద పెట్టి పంపించినందుకు రేపు నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బిసి మహేష్ కుమార్ గారు అయితేనేమి డిప్యూటీ సీఎం బట్టి జిల్లా మంత్రి పేరు నిలబెట్టాలంటే కొద్దిగా గట్టిగా అక్కడ పార్టీలో పనిచేయాలి నాకు ఇచ్చిన బాధ్యత పూర్తిగా నిర్వహించాలి కొంతమందికి ఇది తెలుస్తుంది కొంతమందికి తెలియదు జనరల్ గా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గతంలో గాంధీభవన్ నుంచి బయటకు వచ్చే పోస్ట్ కానీ ఈసారి రాహుల్ గాంధీ నేతృత్వంలో ప్రతిదీ కూడా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ తెప్పించుకోండి ఎవరు పనిచేయగలుగుతారు ఈ రాష్ట్రంలో మళ్ళీ మన ప్రభుత్వం రావడానికి మళ్ళీ మళ్ళీ మనం ఏ ఏ విధంగా మనం ముందు అడిగాలని చెప్పి రకరకాల రిపోర్ట్ల ద్వారా అభ్యర్థులు ఎంత నేను నిన్న వాసవి ఆలయంలో కృతిక నక్షల్లో వచ్చిన హనుమంది రెండు వందల వందల మైళ్ళు వచ్చి చెప్పిన ఈ దీన్ని వద్దని చెప్పింది మా నాయకులు చెప్పింది వద్దు నేను జిల్లానే పనిచేస్తాను చెప్పిన అది కూడా ఒప్పుకున్నాడు నేను నాలుగు సార్లు మూడు సార్లు చెప్పిన ఈ మాట యాదగిరి తో చాలాసార్లు చాలా చాలాసార్లు చెప్పిన నీకు రాష్ట్రంలో తీరగాలనే కష్టమైందని తను కాదు నేను జిల్లాలోనే అనుకున్నాను కానీ అక్కడికి మూడు సార్లు వద్దని చెప్పినంత కూడా మళ్ళీ నేను మీ రాసి నేను ఏం చేయలేకపోతున్నా నేను తప్పని పరిస్థితిలో మళ్ళీ వచ్చేసిందని చెప్పాడు సరే బాధ్యత ఇచ్చాడు కాబట్టి నన్ను నెరవేర్చాలి కదా తప్పదు కదా అది అది బాధ్యత ఇవ్వడము ఒకటైతే నెల ఇప్పుడున్న పరిస్థితులలో ప్రభుత్వం ఉంది కాబట్టి నాకు ఇచ్చిన పార్లమెంటు పార్లమెంటు లో గ్రామ పంచాయతీ కానీ ఎంపీటీసీ గాని ఎంపీటీసీ గాని మున్సిపల్ చైర్మన్ కానీ జిల్లా పంచైర్మన్ కానీ ఇవన్నీ తీసుకొచ్చి నేను మళ్ళీ గాంధీ భవన్ లో వచ్చినాడే ఈ జిల్లా రాష్ట్ర ప్రధానంగా అది ఎంత ఎంత కష్టమో ప్రధాన కార్యదర్శిగా నా మీద అభిమానంతో సంఘాలు చాలా సంఘాలు ఇప్పటి వరకు వచ్చిన తర్వాత చాలా కూడా ఎంతో అభిమానంతో ఉత్సాహంతో మన అభిమాన నాయకులైనటువంటి శ్రీ తోపాజీ అనంత కృష్ణ గారిని సన్మానించడానికి అందరూ సిద్ధంగా ఉన్నాం దయచేసి అందరూ కూడా సమయం పాటిస్తూ వరుస క్రమంలో ఉంటూ ఒకేసారి లేవకుండా ఒక్కొక్కరి తరఫున ఆగే ఆ తర్వాత ఒక్కొక్క సంఘం పక్షాన నేను మీరుగా సన్మానం చేస్తూ మీ అభిమాన్ని చాటుకోవలసిందిగా ఒక్కొక్క Yeah.